బాలీవుడ్ నటి sridevi మరణం మర్చిపోకముందే మరో బాలీవుడ్ సీనియర్ నటి కన్నుమూసింది. ఆరు దశాబ్దాలకు పైగా బాలీవుడ్ ప్రేక్షకులకు అలరించిన ప్రముఖ నటి shammi రబడి అనారోగ్యంతో కన్నుమూశారు. ముంబై జుహూ సర్కిల్లోని తన స్వగృహంలో ఆమె తుదిశ్వాస విడిచారు. బాలీవుడ్లో తల్లి పాత్రలకు, బామ్మ పాత్రలకు ఆమె కేరాఫ్ అడ్రస్గా నిలిచారు. పలు టీవీ సీరియల్స్లోనూ నటించి మెప్పించారు. ఆమె బాలీవుడ్లోనే కాదు, టాలీవుడ్లో కూడా పలు చిత్రాలు చేశారు. కానీ పెద్దగా గుర్తింపు రాలేదు. shammi ఆంటీగా పాపులర్ అయిన ఆమె మరణం పట్ల బాలీవుడ్ తారలు సంతాపం తెలియజేశారు. రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించిన shammi అసలు పేరు నర్గీస్. ఎక్కువగా హాస్య ప్రధాన పాత్రల్లో నటించిన Shammi Coolie number one, Gopi Kishan, Hum Saath Saath Hai లాంటి సినిమాలతో ఆకట్టుకున్నారు. విషయం తెలిసి అటు బాలీవుడ్ ప్రముఖులు అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్ తీవ్ర విషాదంలో ఉన్నారు. టాలీవుడ్ నుండి Chiranjeevi, nagarjuna సంతాపం తెలియజేశారు. అంతేకాకుండా ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకున్నారు. మీరు కూడా ఆమె ఆత్మ శాంతించాలని కోరుకున్నట్టయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.